సినిమా ఇండస్ట్రీలో ఎంతోమంది టాలెంటెడ్ యాక్టర్స్ ఉన్నారు. తమ నటనతో ప్రేక్షకుల్ని కట్టిపడేసేవారు. అలాగే తమ అభినయంతో ప్రేక్షకుల చేత సబాష్ అనిపించుకున్న వారు ఉన్నారు. వారందరితో పోలిస్తే ఈ నటి చాలా ప్రత్యేకమనే చెప్పుకోవాలి. తన కళ్ళతోనే ఎమోషన్స్ని పలికించగలదు. ఆమె నటనకు అందరూ ఫిదా అవ్వాల్సిందే. హీరోయిన్ అంటే అందం మాత్రమే కాదు, అభినయం, నటన. ఎంతోమంది హీరోయిన్స్ దానిని ప్రూఫ్ చేసుకున్నారు. సినిమా ఇండస్ట్రీ అంటేనే పోటీ. కొత్త హీరోయిన్స్ ఎప్పుడూ వస్తుంటారు. ఈ పోటీ ప్రపంచంలో రాణించాలంటే ఎంతో కష్టపడాలి. కానీ ఓ నటి అందరికంటే ప్రత్యేకమనే చెప్పుకోవాలి. ఇండియాలోనే కాదు, ప్రపంచంలోనే అలాంటి నటి లేరనే చెప్పాలి. చెవులు వినిపించకపోయినా, మాటలు రాకపోయినా నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆవిడ మరెవరో కాదు, అభినయ. తమిళనాడుకు చెందిన అభినయ రవితేజ నేనింతే సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైంది. మొదటి సినిమాలో చిన్న రోల్ కావడంతో పెద్దగా గుర్తింపు రాలేదు. అయితే అదే రవితేజ నటించిన శంభో శివశంభో సినిమాతో బాగా ఫేమస్ అయింది ఈ అందాల తార. అలాగే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో మహేష్ బాబు వెంకటేష్కి చెల్లెలుగా యాక్ట్ చేసి అందరి చేత సబాష్ అనిపించుకుంది. వీటితో పాటు కింగ్ నటించిన కింగ్, దమ్ము, ధృవ, సీతారామం, గామి తదితర తెలుగు సినిమాలతో ఇక్కడి ఆడియన్స్కి బాగా చేరువైంది. వీటితో పాటు మార్క్ ఆంటోనీ వంటి డబ్బింగ్ సినిమాలతోనూ తెలుగు ఆడియన్స్ను అలరించింది. ఇటీవలే ఈ ముద్దుగుమ్మ పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించారు. అయితే తన తండ్రి పేరు ఆనంద్. ఎన్నో సినిమాల్లో ఆయన యాక్ట్ చేశారు. ఇకపోతే ఓ ఇంటర్వ్యూలో అభినయ గురించి తన తండ్రి ఆనంద్ చాలా ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే పుట్టినప్పుడు తన దగ్గరకు రాగానే అభినయ అని పేరు పెట్టుకున్నారంట. అంత అందంగా ఉండేదట. పెద్ద ఆర్టిస్ట్ను చేయాలని తనకు చాలా తపన ఉండేదట. మధ్యలో కొన్ని సమస్యలు తలెత్తాయట. వాటన్నింటినీ దాటుకొని ఈ స్థాయికి తీసుకొచ్చాను అని చెప్పుకొచ్చారు. ఒకేసారి తనతో పాటు షూటింగ్కి వచ్చిందట. అప్పటి నుంచి తాను కూడా పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలని చెప్పుకొచ్చిందట.
అంతా అందంగా ఉంది కానీ మాటలు రావు, చెవులు వినిపించవు కదా, మోడల్ని చేద్దాం అనుకున్నారట. కానీ యాక్టర్ అయ్యిందని తన తండ్రి ఆనంద్ చెప్పుకొచ్చారు. ఇక నటనలో పదహైదు అవార్డ్స్ని అందుకున్నారు. అభినయ ఫోటోలు పట్టుకొని ఎన్నో సినిమా కంపెనీలకు తిరిగారట ఆనంద్. ఎంతో మందిని కలిశారట. ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్ సార్, నా కూతురికి ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి అని చాలా మందిని అడిగారట. అందరూ కూడా ఆనంద్పై కోప్పడ్డారట. ఒక మూగ అమ్మాయిని తీసుకొచ్చి సినిమాల్లో ట్రై చేస్తున్నాడే, నీకేమైనా పిచ్చా అని రకరకాలుగా మాట్లాడారట. కానీ అవేవి పట్టించుకోలేదట. చివరకు సముద్రకని గారు ఒక అవకాశం ఇచ్చారట. అలా తను సినిమాల్లో రాణించి ఇప్పుడు తనకంటూ ఒక మంచి స్థాయిని సంపాదించుకున్నారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్.